హలో అండి, అందరికీ నమస్తే. యాక్చువల్లీ ఒక టాపిక్ ఉందండి. నేను నిన్న ఇన్స్టాలో రీల్స్ చూస్తున్నా. సో మనం రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఒక రీల్ నాకు తారసపడింది. ఏంటంటే అది గరికపాటి గారు స్పీచ్ ఇచ్చే రీల్. ఆగండి ఆగండి, గరికపాటి గారు రీల్ అనగానే మోటివేషనల్కి ఇది కూడా స్టార్ట్ చేసింది అని చెప్పేసి మీరు అనుకోకండి. సో ఆ రీల్ యొక్క సారాంశం ఏంటంటే, అవమానంకి ప్రతీకారం తీర్చుకోవడం అని చెప్పేసి. అంటే మిమ్మల్ని ఎవరన్నా అవమానించినా చేతగాని వాళ్ళ కూర్చోవద్దు, అవమానానికి ప్రతీకారం అనేది తీర్చుకోవాలి అని చెప్పేసి ఆయన టాపిక్. యాక్చువల్లీ మనం చాలా మోటివేషనల్ వీడియోస్ చూస్తుంటాం, చాలా కొంచెం మనకి నచ్చినవి షేర్ చేస్తుంటాం ఫ్రెండ్స్కి, బాగా నచ్చిన వాటిలో మనమే రీల్స్ చేస్తుంటాం. సో ఎలా అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు మనకి తీర్చేసుకోవాలి ప్రతీకారం అని ఉన్నా, మళ్ళీ ఇంకొక మొహం చూసి చలో వాళ్ళు ఫీల్ అవుతారులే, చలో వదిలేద్దాంలే అని చెప్పి ఫర్గివ్ చేసేస్తాం మనం. నేనైతే అలా చాలాసార్లే చేశాను. సో మీకు కూడా ఈ రీల్ రిలేటెడ్ అనిపిస్తుందా? ఒకవేళ అనిపిస్తే మీరెంతమంది మీద పగ తీర్చుకోవాలనుకొని లైట్ తీసుకున్నారో కామెంట్లో చెప్పండి.